అట్లా చక్కగా జరిగి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చక్కగా జరిగి, ఇవాళ వెళ్తుంటే అక్కడ ట్రీట్మెంట్ మేము ఇవ్వలేమురా నాయన అంటే, లేదా డబ్బులు కట్టు తర్వాత తీసుకుందుగా నువ్వంటే ఏం చేయాలి అతను? వాళ్ళ జీవితం ఏంటి? ఒక్కసారిగా కకావికలం అయిపోవడం కదా. దాన్ని ఏం చేయాలి? ఎవరిది బాధ్యత అనాలి దానికి? అలాగే రైతు భరోసా కేంద్రాలు చక్కగా నడుస్తున్నది ఓ వ్యవస్థ, దాన్ని చిన్నాభిన్నం చేసాం, పేరేదో మార్చాం. రైతు భరోసా కేంద్రపు వ్యవస్థని ఎవరు నాశనం చేస్తున్నారు? ఇప్పుడు రైతు అక్కడికి రాగానే రైతు పంట పండించేటప్పుడే, అన్నా నీ పంట సో అండ్ సో మహారాష్ట్రలో అయితే బాగా ఎక్కువ రేట్ వస్తుందన్న, లేకపోతే హైదరాబాద్లో బాగా రేట్ ఎక్కువ వస్తుందన్న అని చెప్పి అవసరమైతే అక్కడికి సరుకు ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి బ్రోకర్కి లింకప్ చేశారు. ఆ రోజున వాలంటీర్ కావచ్చు, సచివాలయ ఇదే ఆ ఉద్యోగి, దాని పేరేమంటారు, ఆర్బీకే ఉద్యోగులు కావచ్చు, యాపుల్లో ఆన్లైన్లో వీటిట్లలో.
హ్మ్. రైతు భరోసా కేంద్రం. హ్మ్.
ఇప్పుడు ఆ సిస్టమ్స్ నడిపేవాడు ఎవడు లేడు. ఇవాళ ఈనాడు రాస్తుంది, అవి పెట్టి ఉపయోగమే ఉంది.
హ్మ్.
టెక్నాలజికల్గా ఇరవై కోట్ల రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు ఏడాదికి. వాటిని యాప్లు అయితే ఇరవై ఉన్నాయి కానీ ఎవడు దాన్ని వాడేవాడు లేడు. రైతు ఎట్ట వాడతాడు? రైతుకి అది తెలిసి ఉంటే కనుక ప్రభుత్వాలు ఎన్నుకునేటప్పుడు ఇంత వెరిగా ఎన్నుకుంటారా? లేదు కదా. అది చేయడానికే కదా నువ్వు గ్రౌండ్ లెవెల్లో సర్వీసు రైతు భరోసా కేంద్రం అని పెట్టింది.
అవును. హ్మ్.
చేస్తున్నారా? ఇది చేయలేకపోతున్నారు కదా. అలాగే అన్నిటికంటే ముఖ్యం, ఒక కార్యాలయానికి పోతే ఇదివరకు మనకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా సచివాలయం నుండి నేరుగా వాలంటీర్ ద్వారా మనకు వచ్చేసేది. ఇంటికి వచ్చి అప్లికేషన్ పూర్తి చేయించుకొచ్చేవాడు, పూర్తి చేయించుకుని వెళ్ళేవాడు, చేతికి సర్టిఫికేట్ ఇచ్చేసేవాడు. ఇవాళ రోజున మనం ఆ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. లంచం ఇస్తే కానీ పని కావట్లేదు. లంచం ఇస్తే పని కావట్లేదు అన్నటువంటి విషయంలో రాజకీయ నాయకుడు అధికార